Hi friends, how are you? ఈరోజు ఏం చేసినామంటే <clears throat> నేను <clears throat> మా అల్లుడు కలిసి ఇద్దరం కలిసి పానీపూరి పెట్టేస్తున్నాం. ఛాలెంజ్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందని అనుకుంటున్నాం, కానీ ఏదో మీరు చూసి సపోర్ట్ చేసిరనుకో బాగానే ఉంటుంది. ఆల్రెడీ టూ హండ్రెడ్ ఖర్చు చేసి ఒక ప్యాకెట్ అది అవి ఇవి తీసుకొని వచ్చినాం. ఇప్పుడైతే నెక్స్ట్ కూర్చోబోతుండ్రు. ఇవి ఎన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ పెడుతున్నట్టున్నాం, అంటే హండ్రెడ్ వచ్చినాయి, యాభై యాభై పెడుతున్నాం ప్లేట్ల. పెట్టిన తర్వాత యాభై యాభై పెడుతున్నాం. ఇంకా కొన్ని ఇంకా అన్ని గినంగా మేమే సర్వ్ చేస్తున్నాం. అంటే క్యాండిడేట్లు తర్వాత కనిపిస్తారు, ఎవరనేది తర్వాత చెప్తాం. అన్నీ సర్వ్ మేమే చేస్తున్నాం. కొద్దిగా సిగ్గు అవుతుంది కానీ ఇంకా చెప్పలేం. పప్పు అది బయటికెళ్ళే తెచ్చినాం, గరం చేసి అందులో పోయవలసి వస్తుంది. పోసినాం, పోయాలిగా తప్పదు, పోసినాం. ఇంకా అది ఉంటేనే టేస్ట్ మెయిన్ పానీపూరికి, అది ఉంటేనే టేస్ట్. ఇది ఇది సర్వ్ చేసినాం. ఫస్ట్ కాలింది కానీ అది చూపెట్టలే మీకు, గలీజ్ ఉంటుందని చూపెట్టలే. ఇది చారు. మావాడు నవ్వుతుండు, కెమెరామ్యాన్ నవ్వుతుండు, పోయి తొందరగా అంటుండు. పోస్తున్నా, అదిగినా పోస్తున్నా, పోయాలి తప్పదు. అదిగినా పోసిన ఫస్ట్ కాలి గిన్నె పెట్టాలి. ఇది పెద్ద ప్రాసెస్ అయింది అబ్బా వీడియో తర్వాత విషయం. కానీ అక్కడికి వెళ్ళి ఇక్కడ, ఇక్కడికి వెళ్ళి అక్కడ ఇది పోయాలి. నేను అప్పటికి రెడీగా లేను, ఏదో ఒక వీడియో కావాలి, తప్పదు కాబట్టి చేస్తున్నాం. ఉల్లిగడ్డ అయినాక కొద్దిగా నోట్లు వేసుకున్నా, కారం కారం అయింది కానీ తప్పదు. ఉల్లిగడ్డ ఎట్లుంటుంది, బాగానే ఉంటుంది. ఇది అసలైన ఛాలెంజ్. మా అక్క మా భార్య ఇద్దరు కూర్చున్నారు. యాభై యాభై తింటే వినాయక చవితి రోజు పెట్టినాం కాబట్టి ఐదు వందలు ఇస్తా అని చెప్పిన, ఐదు వందలు టూ టైమ్స్ చెప్పిన అక్కడ. ఇంక అది ఏదో కొన్ని విశేషం వల్ల రాలేకపోయింది. బాగానే తింటారు. భలే నవ్వు వచ్చింది అబ్బా, అసలు ఎవరు తినలేక స్పీడ్ తింటారు తింటారు, బాగానే తింటారు. ఎవరు ఎన్ని తింటారు అనేది అంటే ఇక అంటే నా పానీపూరీల మీద యుద్ధం చేయడం అంటే నన్ను చూసి రోజు లేదో మీరు నాకు తెలియదు, కానీ ఈడైతే నేను చూస్తున్నా ఇది యుద్ధమే అబ్బా. నేను ఒక పది రూపాయల కన్నా ఎక్కువ తినలేను. వీళ్ళు బాగానే తింటుర్రు. మా అక్క మాత్రం అసలు వదలే వదులుతలేదు. ఐదు వందలు పక్క మా అక్క గెలుస్తా అని నేను అనుకుంటున్నా. సరే చూద్దాం ఎవరు గెలుస్తారు ఏందనేది తర్వాత విషయం, కానీ ప్రస్తుతానికైతే చూద్దాం ఏంది ఏంది అనేది. అయిపోతుంది, టైం గినాంగా అవుతుంది అనుకుంటున్నా. టూ మినిట్సే ఇచ్చిన, జస్ట్ రెండు నిమిషాలలో ఎవరు ఎన్ని తింటే వాళ్ళకి ఐదు వందలు. చూద్దాం. తినలేదు రమ్మ అయితే తినలేదు, మా ఆవిడ తినలేకపోతుంది, అక్క మంచిగా తింటుంది. ఓకే, ఐదు వందలు గెలుస్తుంది మా అక్క, నాకు తెలుసు. చూద్దాం. ఇంకా టైం అయిపోయింది, అయినా తింటూనే ఉండరు చూడు వీళ్ళు. టైం అయిపోయింది, ఆల్రెడీ టూ మినిట్స్ అయిపోయింది. ఆప అన్నా కానీ ఆప అనేది మీకు చెప్పలేకపోయినా నేను, కానీ ఆప అన్నా కానీ తింటూనే ఉండరు. అక్క దాంట్లో ఎక్కువ ఉన్నాయి, అక్క దాంట్లో తక్కువ ఉన్నాయి, రమ దాంట్లో త ఎక్కువ ఉన్నాయి. ఆల్మోస్ట్ అక్క గెలిచింది. ఇప్పుడు లెక్క పెట్టి వీడియో లెంత్ చేయడం అవసరం లేదు, ఇంత ప్రాసెస్ అవసరం లేదు. మా అక్క గెలిచింది. మొత్తుకున్నా నేను, క్లాప్స్ కొట్టినా, ఇంకంతా ఐదు వందల లోటు అయితే పోయింది మా ఇంట్లోకి వెళ్ళి. మా ఇంట్లోకి వెళ్ళి మా అక్క వేసుకొని పోతుంది. కొంచెం బాధ ఉంది కానీ ఇంకా తప్పదుగా, ఇవ్వాలి అన్నందుకు ఇవ్వాలి. గెలిచేసింది మా అక్క, ఐదు వందలు గెలిచింది. మా ఆవిడైనా నవ్వుతుంది కానీ లోపల ఎంత బాధపడుతుందో. సరే ఉండని, బాయ్, సబ్స్క్రైబ్.